జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
జోహార్ ఎన్టీ, జోహార్, జోహార్.
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
ఊపి
నాయకత్వం, టీడీపీ చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, లే, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై టీడీపీ, జై టీడీపీ.
జై జై టీడీపీ, జై జై టీడీపీ.
అప్పుడు కొట్టు బాబా కొట్టు. బాసి కొట్టు. ఏది ఏ జర్రా బాసికి, మన భాస్కర్కి. బాసి అది అసలైంది వీడియోది.
ఇరగదీసు అన్న అమ్మ అసలు ఏమైంది? అందరూ అందరూ
అన్నా నువ్వు స్లోగన్స్ స్లోగన్స్ ఇస్తుంది, నువ్వు స్లోగన్స్ ఇస్తూ. ఈరోజు పోతనపల్లి గ్రామంలో అంటే ఏలూరు జిల్లా చాట్రాయి మండలం పోతనపల్లి గ్రామంలో అంటే గతంలో కాంగ్రెస్కి నేడు ఈ మధ్య కాలంలో ఉన్నటువంటి పది సంవత్సరాల క్రితం వైఎస్ఆర్ కాంగ్రెస్కి కంచుకోట అయినటువంటి పోతనపల్లి గ్రామంలో నేడు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమాన్ని ఈ గ్రామంలో ఉన్నటువంటి వక్తలు అదేవిధంగా గ్రామ నాయకులు చాలా అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఇంతటి మార్పు రావడానికి కారణమైనటువంటి ఈ సంఘటనకి అదేవిధంగా ఈ పరిస్థితికి ఉన్నటువంటి వారి యొక్క అభిప్రాయాన్ని ఇక్కడ ఉన్నటువంటి నాయకుల ద్వారా మనం తెలుసుకుందాం. చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని నలభై నాలుగులోకి అడుగు పెడుతున్నామంటే ఎంతమంది ప్రాణత్యాగాలు ఉన్నాయో, ఎంతమంది చాలా త్యాగాలు ఉన్నాయో. మన చాట్రాయి మండలం పోతనపల్లి గ్రామం అంటే టీడీపీ అంటే నిన్నటి వరకే జడిసి జడిసి బయటకు వచ్చేవాళ్ళు. కానీ ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు కూడాను నా పార్టీ ఇది నా పార్టీ అని బయటకు వస్తున్నారంటే ఇక్కడున్న మార్పు అంటే ఈ కూటమి ప్రభుత్వం మంచి పనులు చేసిద్ది. మంచి పనులు చేసిన తర్వాత మంచి మంచి కార్యక్రమాలు కూడా చేపట్టి ఇక ముందు కూడాను మంచి కార్యక్రమాలు చేపట్టాలని కోరుతున్నాం.
సరే అన్న కొంచెం చెడ్డ. ఈ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ అంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎవరు కూడా బయటకు వచ్చినటువంటి దాఖలాలు అయితే ఉండేవి కావు. కానీ ఎప్పుడూ లేనటువంటి విధంగా అంటే ఆనాడు కాంగ్రెస్కి ఈ మధ్య కాలంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్కి కంచుకోట అనేటువంటి ఈ గ్రామంలో ఇంత అంగరంగ వైభవంగా ఈ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని నిర్వహించడానికి మీరు ఎలా భావిస్తారు?
ఆనాడు అన్నగారు పెట్టిన రెండు రూపాయల కిలో బియ్యం పురస్కరించుకొని అప్పుడు పేద పేద ప్రజలన్నా, పేద మహిళలన్నా, మహిళా మండలన్నా కానీ మన అన్నగారు ఎన్టీ రామారావు గారు అంటే అన్న ఆడవాళ్ళు అంటే అన్నగారికి చాలా అపార.
దగ్గరికి అన్న. పోతే అటు అయినా.